డార్లింగ్ ప్రభాస్ సినీ ప్రస్థానం బాహుబలి సిరీస్ తర్వాత స్కై is the limit అనే రేంజ్లోకి ఎదిగిపోయింది. ప్రభాస్ సినిమాలు చూడ్డానికి ప్రేక్షకులు హై ఎక్స్పెక్టేషన్స్తో థియేటర్కొస్తున్నారు. ఆ అంచనాలను అందుకోలేక బాహుబలి తర్వాత రిలీజైన ప్రభాస్ చిత్రాలు నిరాశపరిచాయి. సాహో పర్వాలేదనిపించింది, రాధేశ్యామ్ డిజాస్టర్ అయింది. కొత్త ప్రాజెక్టుల విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు ప్రభాస్. తొలిసారి పౌరాణిక పాత్ర శ్రీరామునిగా నటిస్తూ ఆదిపురుష్గా వస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజ్ కానుంది. ఈ పాత్రకి పూర్తి భిన్నమైన క్యారెక్టర్లో సలార్ చిత్రంలో కనిపించబోతున్నాడు. హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్గా సలార్ రూపొందుతోంది. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ ప్రతిష్టాత్మకంగా సలార్ని తెరకెక్కిస్తున్నాడు. మునుపెన్నడూ లేని న్యూ లుక్లో ప్రభాస్ కనిపించబోతున్నాడు. పూర్తి మాస్ లుక్లో అలరించడానికి రెడీ అయ్యాడు. ఊర మాస్ అవతారం ఎత్తిన ప్రభాస్ ఫ్యాన్స్ కి మంచి కిక్కిచ్చేలా ఉన్నాడు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్లో సలార్ షూటింగ్ జరుగుతోంది. మోస్ట్ వైలెంట్ మ్యాన్ గా ప్రభాస్ ని సరికొత్త లుక్ లో చూపించబోతున్నారు. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన శృతి హాసన్ కథానాయికగా నటిస్తోంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ రెడీ అయి పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన వరల్డ్ వైడ్ గా సలార్ని రిలీజ్ చేయనున్నట్లు నిర్మాతలు ప్రకటించారు.